కలుగును. ఆత్మకు కూడా సాదృశ్యం ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఒక్కడే సృష్టి దేవుడు, ఆయన ఒక్కడే సృష్టిని ప్రేమించి ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన ఒక్కడే అందరి కొరకు రక్తం కార్చిన దేవుడు, ఆయన ఒక్కడే మనము జయించి పునరుత్థానమైన దేవుడు, ఆయన ఒక్కడే జయశాలిగా మధ్యాకాశానికి తన సార్వత్రిక సంఘాన్ని అనగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడి పాప క్షమాపణ పొందుకొని ఎవరు పవిత్రులై వారి పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారో వారిని లేవనెత్తడానికి ఆయన మధ్యాకాశానికి రాజాది రాజుగా ప్రభుల ప్రభుగా రాబోతున్న ఏకైక అద్వితీయ శక్తి గల దేవుడు జీసస్. ఆయన రాబోతున్నాడు. ఆయన రాబోతు ఇప్పుడు ఆయన చులకనగా చూడొచ్చు, తక్కువగా చూడొచ్చు, ఓ హీనంగా చూడొచ్చు, పర్వాలేదు. కానీ ఒకరు చూసింది మాత్రం హీనుడైపోడు. కానీ ఆయన ఎప్పుడూ తేజో సంపన్నుడే, ఆయన ఎప్పుడూ శ్రీమంతుడే, ఆయన ఎప్పుడూ సర్వశక్తుల వాడే. ఒక్క విషయం తెలుసో లేదో, ఆయన హీనంగా చూస్తున్న వారిని సైతం కూడా ఆయన ప్రేమిస్తున్నాడు అన్న సంగతి. దేవునికి స్తోత్రం. కనుక బైబిల్ గ్రంథం దేవుని వాక్యంలో ఉన్న సత్యం. అయితే సంఘము ఎలా చూస్తుంది అన్నప్పటికీ మీకు ఉదాహరణ చెప్పాను. మనం సాత్వికంగా ఉండి, ప్రేమగా ఉండి, పరిశుద్ధంగా ఉండి ఆయన రాకడకు ఎదురు చూసే ఆయన స్వరూపంలో కట్టబడితే ఆయన పెండు కుమారుడుగా పరిశుద్ధిగా మనం చూడగలుగుతాం. మరొక విషయం చెప్పి నేను క్లుప్తంగా ముగించి ప్రార్థన చేస్తాను. యెషయా గ్రంథం ముప్పై మూడు తీయండి. యెషయా గ్రంథము ముప్పై మూడు ఒకసారి తీసి చూద్దాం. దాంట్లో ఒక మంచి భక్తుడు యోబు కూడా అంటాడు, నా కన్నులారా నేను విశ్వాసంతో చూస్తున్నాడు, నా కన్నులారా నేనే చూస్తాను, మరొకరి కన్నులతో కాదు, మరొకరి విశ్వాసంతో కాదు, నా విశ్వాసంతో నా కన్నులతో నేనే ఆయన కన్నులారా నేను చూస్తాను అన్న పవిత్రమైన నిరీక్షణ కలిగి ఉన్నాడు యోబు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయాన్ని ఒకసారి దయచేసి తీయండి. దేవునికి స్తోత్రం, మహిమలన్నీ కలుగును గాక. చూద్దాం, ఒక్కసారి మాట చెప్పి ముగిస్తాను. దేవుని స్తోత్రం. అక్కడి నుంచి చదవండి. పద్నాలుగులోని మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో, అది చదవండి. మనలో ఎవడు నిత్యం
మనలో ఎవడు నిత్యము దహించి అగ్నితో నివసింపగలడు?
ఆ
మనలో ఎవడు నిత్యము కాల్చిన వాటితో నివసించును?
ఉమ్
నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధం వలన వచ్చు లాభం ఉపేక్షించుచు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకొని, హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కళ్ళు మూసుకుని వాడు ఉన్నత స్థలం నివసించును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ పర్వత
పర్వతములోని సిరులు అతనికి కోటయగును.
ఆ
తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును.
ఆ
అలంకరింపబడిన రాజును నీవు కనులారా చూచెదవు.
ఉమ్
బహుదూరమునకు వ్యాపించిన దేశం నీకు కనబడును. నీ హృదయ
ప్రైజ్ గాడ్. అలంకరించబడిన రాజును నువ్వు చూస్తావు.
ఆయన ఎలాగంటే, ఎవడు నిత్యము దహించు అగ్నితో ఉండగలడు? అగ్ని సంబంధంగా ఉన్నవాడే కదా. వాక్యమైన అగ్ని, ఆత్మన అగ్నితో, ప్రేమాన అగ్నితో నింపబడినవాడే కదా, అందరూ కాదు కదా. అందుకే ఆయన చూసే తేడా ఏంటంటే, ఎవరు దేవుని ఆత్మతో, అగ్నితో, వాక్యంతో నింబడి, ప్రేమతో నింబడి ఉంటారో వాళ్ళు చూస్తారు. ఆ ప్రేమలోంచి, ఆ వాక్యంలోంచి, ఆత్మలోంచి వానికి దేవుడు దర్శనం చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవడు మనలో నిత్యము కాల్చున్న వాడితో నివసించగలడు? నీతిని అనుసరించి నడుచుకుంచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధములు వల్ల వచ్చు లాభమును ఉపేక్షించు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వారు ఉన్నత సందేశం. ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్, వెరీ టఫ్. అంత జాగ్రత్తగా మన కన్నులు, మన మనస్సు, మన హృదయం, మన అంతరంగం, మన జీవితం అంత ప్రభువుకు అనుకూలంగా మార్చుకుంటే మనం దహించు అగ్ని స్వరూపుడైన ఏ యేసు ప్రభుతో, పరమ తండ్రితో, పరిశుద్ధాత్మతో మనం ఉండటానికి అవకాశం ఉంటుంది. బైబిల్ ఉంది, అందరూ చూసిన విధానం కొంతమంది విధానం వేరే ఉంటే మనం చూసే విధానం వేరే ఉంటుంది. ఏంటంట, పర్వతంలోని స్త్రీలోకి అతని కోటయగును, తప్పక అతని ఆహారం అతనికి నిత్యము, అతని నీరు అతని శాస్త్రమును, అలంకరమైన రాజును నువ్వు కన్నులారా చూస్తావు. దేవునికి స్తోత్రం. పెండ్లి కుమారుడుగా, రాజాది రాజుగా, ప్రభుల ప్రభుగా మధ్యాకాశాన్ని రాబోతున్న ఆ సర్వశక్తుడు ఆ మామూలుగా ఉంటాడు. ఆయన రూపాన్ని చూడటానికే ఎవరికి శక్తి చాలు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఉన్న ఆయన రూపం ఎంత శక్తివంతమైనటువంటి రూపం, మామూలు రూపం కాదు. ఎవరు అతని రూపాన్ని తాళజాలలేరు, ఆయన శక్తిని ఎవరు తాళజాలలేరు. దేవుని స్తోత్రం. Praise the lord. ఇప్పుడు ప్రజలు ఆయన ఆయన తెలియక, ఆయన ప్రేమ తెలియక, ఆయన కనికరం తెలియక, ఆయన కృప తెలియక ఆయన ఉన్నటువంటి వారు ఆ రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా సంబోధిస్తున్నారు, రకరకాలుగా దూషణ మాటలు, చెడు మాటలు, అపవిత్ర మాటలు, వల్గర్ లాంగ్వేజ్ లో కూడా అతన్ని దూషిస్తున్నారు. ఇప్పుడు తెలియదు, ఇప్పుడు తెలియదు. ఒక రోజు ఆయన ఏంటో రుజువు చేయబడతాడు. ఎందుకంటే he's he was proved God. అతడు ప్రూవ్ చేయబడ్డాడు, ఆల్రెడీ ప్రూవ్ చేయబడుతున్నాడు. ప్రతి దినం ఆయన ప్రూవ్ చేయబడుతున్నాడు. ఆయన కార్యములు, ఆయన అద్భుతాలు, ఆయన సూచకలు, ఆయన ప్రేమ ప్రతి దినము ప్రూవ్ చేయబడుతుంది. దేవునికి స్తోత్రం. బైబిల్ చెప్తుంది, సంఘము అందరూ అలా ఉంటే సంఘము సిద్ధపాటు ఎంత దైవికంగా అలంకరించబడిన రాజు. Praise the name of Jesus. అందుకే మనకు దైవ దృష్టికి యోగ్యమైన అలంకారమే నాకు మీకు ఉండాలి. సాధువైనటువంటి మృదువైన అక్షలంకారము కలిగినటువంటి దైవిక స్వభావమే మన అంతరంగానికి అలంకారం అంటాడు భక్తుడు పేతురు.
అలాంటి దైవాలంకారములతో నేను మీరు ఆయన చూడగలిగిన స్థితిలో మనం ఉండాలి. ఇప్పుడు కూడా సాత్వికంగా, దీనంగా, అభిషేకంతో, ఎప్పుడు ప్రార్థనతో, వాక్యంతో, ప్రేమతో, విధేయతో, విశ్వాసంతో దేవుని పరిచయలో మనం ఆయనకి దేవుని దృష్టి యోగ్యంగా కనిపిస్తూ ఉంటే ఆయన మనకు కనిపించే విధానం కూడా అలాగే ఉంటుంది. ఆయన తను తాను మరుగుపరచుకోడు. ఎందుకంటే మగ్ధునికి మరుగుపరచు మరుగుపరచుకోలేదు. క్రైస్తరాడు తోటమాలు అనుకుని అయ్యా నా ప్రభువుని ఎక్కడ దాచారో చెప్తాను, నేను ఆయన ఎత్తుకొని పోతానని చెప్పిన స్త్రీ ఆవిడ. బైబిల్ గ్రంథం ఉంది అని అంటాడు మరియా. ఇంకా తను తాను దాచుకోలేదు, తను తాను దాచుకోలేదు. బైబిల్ గ్రంథం చెప్తుంది ఆయన తను దాచుకోడు, ఆయన మరుగు చేయబడిన దేవుడు కాదు. ఖచ్చితంగా బైబిల్ గ్రంథం చెప్తుంది మహిమగల దేవుడు, ఆయన తప్పకుండా రాబోతున్నాడు. కనుక మన సిద్ధపాటు, మనం సులువుగా చేయబడిన పాప భారాన్ని విడిచిపెట్టి విశ్వాసం కత్తి దాన్ని కొనసాగి యేసు వైపు చూచు మన ఎదురు ఉంచబడిన పరుగు పందెం ముందు ఓపికతో పరిగెత్తగలిగిన దైవ కుటుంబాలుగా, దైవ ప్రజలుగా మనం ఉంటే అయ్యా మనం చూసిన విధానం మనం అలంకరించబడిన పని, ఉగ్గుడుగా కాదు, అలంకరించబడిన వాని రీతిలో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము దైవ సంబంధమైన వాటితో అలంకరించబడ్డాం కనుక దేవునికి స్తోత్రం. ప్రతిష్ఠ దైవికమైన ఆభరణములతో, ప్రతిష్టమైన పవిత్రమైనటువంటి నేను దైవ అంతరంగ స్వభావంతో, పవిత్రతో, ప్రేమతో, పరిశుద్ధ ఆత్మతో, అగ్నితో మనం దైవికమైన వాటితో అభిషేకించబడి ఉన్నాం కనుక సిద్ధపాటు కలిగిన దేవుని వాక్యానుసారమైన సిద్ధపాటుతో మనం సిద్ధపడి ఉన్నాం కనుక మనం చూసే విధానం, మనం చూసే పరిస్థితి వేరుగా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన చూచును. ఆయన పొడిచిన వారు కూడా ఆయన చూస్తారు. Praise the Lord. Bible చెప్తుంది పొడిచిన వారు కూడా చూస్తారు. కానీ ప్రభు అందరినీ ప్రేమిస్తాడు. ఈవెన్ పొడిచిన వాడే పశ్చాత్తాపడింది, పొడిచిన వాడే పరిపూర్ణ. ఎప్పటికైనా మాటలతోని వాక్యాన్ని వ్యతిరేకంగా ఆయన సూటిపోటి మాటలతో ప్రభుని విమర్శించి, దూషించి, ద్వేషించి, వాక్యాన్ని వ్యతిరేకంగా మాటలతో నువ్వు ఉంటే నీవు కూడా దేవుడు క్షమించబడి నీవు కూడా అందరిని సంఘము ఎలా చూస్తావు అలా చూసే స్థాయిలోకి నువ్వు కూడా ఉండగలుగుతావు. లేదు నువ్వు అదే విమర్శనాత్మకంగా, అదే దైవవాక్యాన్ని వ్యతిరేకంగా అని ఉంటే, యేసు రక్తంలో కడగబడిన అనుభవం లేకపోతే ఒకరోజు నువ్వు చూసే విధానం వేరొక విధంగా ఉంటుంది. గుండె కొట్టుకొని, రొమ్ములు కొట్టుకొని, గుండె బాదుకుంటూ ఏడవలసిన పరిస్థితిలో చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. Praise the name of Jesus. కనుక దేవుని ప్రజలు ఎలా చూస్తాం ప్రభువుని? ప్రతి నేత్రం ఆయన చూచును. దేవుని స్తోత్రం. ఆయన పొడిచిన వారును ఆయన చూతురు, అందరూ ఆయన చూస్తారు. చూసే విధానం కూడా అద్భుతం ఉంది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. పునరుత్థానమైన తర్వాత, మనము జయించిన తర్వాత మొట్టమొదటి దర్శనం మగ్ధునికి దేవుడు చూపించాడు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో దేవుని పాదాల దగ్గర ఆయన పాదాల దగ్గర వంగిపోతుంది. ఇంకా ఆయన పాదాలు దండం పెట్టబోతే, వద్దమ్మా నన్ను ముట్టుకోవద్దు, నీ తండ్రి నా తండ్రి, నీ దేవుడు నా దేవుడు. ఆయన దేవుని ఎదురు ఇంకా ఏకపోలేదు.
నన్ను ఇప్పుడే ముట్టుకోబాక అని చెప్తాడు. ఈ బైబిల్ గ్రంథంలో అలాంటి దీన స్త్రీ వలె మనం సాత్వికంతో ప్రేమతో ఆయన కొరకు ఎదురు చూసే వారిగా ఉంటాం. అయ్యా, వాక్యానుసారంగా మనం సాత్వికమైన జీవితంతో అలంకరించబడిన దైవికమైన అలంకరణతో మనం ఉందాం. దేవుని స్తోత్రం. ప్రభు రాకడ కొరకు ఎదురు చూసిన దైవిక సారి క్రీస్తు సారూప్యము మన జీవితం నిర్మించబడిన పెండ్లి కుమార్తెగా మన జీవితాలు ఉందాం. ప్రభు అలాంటి కృప మాకు ఇవ్వండి అయ్యా, మన కృప ఇవ్వండి అయ్యా. దానికి బైబిల్ గ్రంథంలో కండిషన్ పెట్టాడు, నిర్బంధంలో వచ్చి లాభం పుచ్చుకోవద్దు, లేక లంచం పుచ్చుకోవద్దు, లేక చెడుతనం చూడకుండా జాగ్రత్తగా నీ కన్నుల్ని పాపం చూడకుండా, వాక్యాన్ని వ్యతిరేకం వాడు చూడకుండా కన్నులు జాగ్రత్త పరచుకో, పరిశుద్ధి ఉంచుకోవాలి అయ్యా. తప్పకుండా దేవుని చెడుతనం చూడకుండా అలాగా ఉన్నట్లయితే ఉన్నత స్థలమున లేఖనం ఉంది చూడండి, ఉన్నత స్థలమున నివసించును, పర్వతమున శిలలు అతనికి కోట ఎగును, తప్పక అతని ఆహారము అతని నీళ్లు అతనికి ఇచ్చును. ఏ రోజు అతనికి కావలసిన ఆత్మీయ ఆహారం కానీ మన శారీరక ఆహారం కానీ బతికినంత కాలం కూడా అతనికి ఏది దేవుడు లోటు రాదు. ఒకటే బాధ, ఒకటి అద్భుత విషయం, ఆయన్ని చూసే విధానం దేవుని స్తోత్రం. బహు దూరముగా వ్యాపించున్న దేశం అదే పరలోకం. చూస్తాం, చూసేస్తాం. దేశము నీకు కనబడింది అత్యున్నతమైన స్థాయిలో దానిలో మనం కనుక దైవ సంగం, దేవుని బిడ్డ, ప్రభు పాదాల దగ్గర తండ్రి నన్ను కరుణించి, ఎవరో ప్రపంచం ఎవరో చూడుతుంది వేరు, నా మట్టుకైతే క్రీస్తే, బతుకుంటే క్రీస్తే అంటాడు. అలాగే నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె అంటున్నాడు దావీదు. Praise the lord. Bible గ్రంథం చెప్తుంది, అయ్యా నేనైతే ప్రైజ్ లార్డ్, నేను నాకు ఇతర సంఘం కాదు, ముందు నేను ఎవరు మట్టుకు వాళ్ళమే సిద్ధపడాలి, సిద్ధపడాలి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. నువ్వు ఆయన ఎలా చూస్తావు, ఎలా చూడాలని ఆశపడుతున్నావు, నీ ఆశ ఏంటి? Praise the lord. ఒకరు సువార్త ప్రకటిస్తుండగానే, దేవుని రాజ్యం ప్రకటిస్తుండగానే ఒకవేళ మధ్యాకాశానికి అనుస్తే ఆ ఆయన్ని చూసే విధానం ఎంత గొప్పది. డైరెక్ట్ గా ఆత్మీయులుగా, అభిషిక్తులుగా, ఆయన సార్వత్రిక సంఘముగా, ఆయన సాక్షులుగా ఆ చూసే విధానం ఎంత గొప్పది. ఈ విధంగా తండ్రి పాదాల దగ్గర ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుని కనికరించున్నాడు, కనికరించు. బాధాకరమైన సంగతి ఏంటంటే, బెల్షస్సరు తాగుతున్న సమయంలో, మత్తుగా ఉన్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. తాగుతూ అతడు అలా కనిపించాడు. అతడు రెండు కన్నులతో దేవుణ్ణి చూడటానికి కూడా శక్తి చాలట్లేదు, కన్నులు ఎత్తలేకపోతున్నాడు, మత్తులో ఉన్నాడు. అలాగే అప్పుడు ఆయన ఆ మత్తులో ఉన్నాడు. మనం ఇప్పుడు శారీరక లోక సంబంధమైన మత్తుల్లో దేంట్లో కూడా ఏ విధమైన వాక్యానికి విరుద్ధమైన మత్తుల్లో కూడా మనం ఉండకుండా మన కన్నులు ఆయన చూడగలిగినట్టు మన కన్నులు తేట తెల్లంగా పరిశుద్ధంగా, ఒక కన్ను పరిశుద్ధాత్మ, కన్ను వాక్యం, ఈ రెండు మన జీవితంలో ఉంచుకొని ఆ పరిశుద్ధాత్మ వాక్యంతో ఆయన చూడగలిగిన పెండ్లి కుమార్తెగా ఉంటే ఎంత ఆశీర్వాదం తండ్రి. అలాంటి కృప నాకు అనుగ్రహించు, నన్ను కరుణించండి. ఇంకా నేను ఏదో, అందుకే నేను దేవుడు ప్రభునామలో యేసునామం చెప్తాను, అందరూ ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, చక్కగా దైవిక ఉండండి. మ్యాక్సిమం కుటుంబాల్లో, సంఘములో ఎక్కువగా దైవ ప్రేమ, దైవ అభిషేకము, దైవ కృప, దైవ ఐక్యత, దైవ సమాధానం ఎక్కువగా కలిగి ఉందాం. Praise Lord. దేవుని ఒకరు ఒకరు ఏదైనా పొరపాటున మాట అంటే క్షమించుకోండి. దాన్నే రీజన్గా తీసుకొని ద్వేషాలతో, పగలతో, కోపాలతో సంఘాలు మనం మానేయడం ఇవన్నీ చేయకండి. అందరూ ప్రేమతో ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, ప్రేమ క్షమిద్దాం, దైవవాక్యం ఒకరు మనం క్షమించుకుందాం, ప్రేమ కలిగి ఉందాం. క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూసే సంఘంగా నేను మీరు ఉందాం. బైబిల్ అంతా ఆయన్ను అలంకరించబడిన రాజు యేసయ్యను మనందరం చూడటానికి సిద్ధపడదాం. దేవుడు తన మాట మన వినికిలో దీవించు కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరూ చూసేది ఒకటైతే దేవుని సంఘం చూసే విధానం చాలా శక్తివంతమైనది. అలా చూద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఆత్మతో ప్రేరేపణ కలిగి ఒకరు ప్రార్థించండి.